సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. బ్రిటిషర్స్కి నకలు కాంగ్రెస్, భారత జాతీయ ప్రయోజనాలపై రాజీ పడిన చరిత్ర. భారతదేశం స్వాతంత్ర్యం పొంది దశాబ్దాలు గడిచినా దేశ ప్రయోజనాలను కాపాడుకోవడంలో మన గత ప్రభుత్వాలు నిజంగా ఎంతవరకు విజయం సాధించాయి? భారత జాతీయ ప్రయోజనాలపై కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన రాజీలను, తరతరాలుగా దేశంపై వాటి ప్రభావాన్ని ఈ సమగ్ర కథనంలో నిశితంగా పరిశీలిద్దాం. nehru నుండి మన్మోహన్ సింగ్ వరకు దౌత్యం పేరిట జరిగిన దౌర్బల్యం భారత ప్రజలకు శాపంగా ఎలా మారిందో చారిత్రక రికార్డుల ఆధారంగా తెలుసుకుందాం. భూభాగాల విషయంలో కాంగ్రెస్ చేసిన చారిత్రక తప్పులు, అప్పగింతల పర్వం. భారత భూభాగ సమగ్రతను కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన కొన్ని కీలక తప్పిదాలు ఇక్కడ ఉన్నాయి. పాకిస్తాన్కు kashmir ఆక్రమణ, పరిష్కారం దొరకని సమస్య 1947 సంవత్సరం. స్వాతంత్ర్యం సాధించిన కొద్ది రోజుల్లోనే పాకిస్తాన్ బలవంతంగా జమ్మూ కాశ్మీర్లోని 78,000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఆక్రమించింది. సైనికంగా ప్రతిస్పందించాల్సిన కీలక సమయంలో nehru యుద్ధాన్ని ఆపి సమస్యను ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్కి తీసుకెళ్లారు. ఫలితం ఈ రోజు వరకు ఈ సమస్య పరిష్కారం కాకుండా మిగిలి ఉంది. ఇది బలహీనతను దౌత్యంగా మసిబూసిన ప్రపంచంలోనే అరుదైన ఉదాహరణ. కబావ్ లోయ, మయన్మార్కు వదిలేసిన హక్కు 1949 తరువాతది. బ్రిటిష్ వారు బర్మాకు, అంటే నేటి మయన్మార్కు కబావ్ లోయను అద్దెకు ఇచ్చారు. 1949 వరకు భారతదేశం ఆ అద్దె తీసుకుంది. స్వాతంత్ర్యం అనంతరం కాంగ్రెస్ దానిని తిరిగి పొందేందుకు ప్రయత్నించకుండా భౌగోళిక సమగ్రత పేరుతో మౌనంగా సొంత హక్కును వదిలేసింది. berubary ఒప్పందం, పశ్చిమ బెంగాల్ భూమి బదిలీ 1958 సంవత్సరం. నూన్ nehru ఒప్పందం కింద పశ్చిమ బెంగాల్లోని berubary ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కి అప్పగించారు. బెంగాల్ సీఎం బిధాన్ చంద్రరాయ్ తీవ్రంగా వ్యతిరేకించిన కాంగ్రెస్ 9వ రాజ్యాంగ సవరణతో ఈ భూమి బదిలీని చట్టబద్ధం చేసింది.
ఆక్సాయ్ చిన్ నిర్లక్ష్యం. చైనాకు అప్పచెప్పిన లడఖ్ 1959, 1962. nehru పార్లమెంట్లో ఆక్సాయ్ చిన్ను ఎడారిగా, నివాసయోగ్యం కానిదిగా వర్ణించి యుద్ధం వెర్రితనమని అన్నారు. కానీ 1962 సినో ఇండియా యుద్ధంలో భారత్ నియంత్రణ కోల్పోయింది. నేడు చైనా అదే ప్రాంతంలో సైనిక స్థావరాలు నిర్మించింది. 1962 యుద్ధంలో లడఖ్లో మరో 38,000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని కోల్పోవడం జరిగింది. ఇప్పటికీ ఇది చైనా ఆక్రమణలోనే ఉంది. rannofkutch తీర్పు. మరో 777 చదరపు కిలోమీటర్ల అప్పగింత 1968 సంవత్సరం. అంతర్జాతీయ ట్రిబ్యునల్ తీర్పుతో గుజరాత్లోని 777 చదరపు కిలోమీటర్ల ప్రాంతం చాద్ బెట్తో సహా పాకిస్తాన్కి అప్పగించబడింది. కచ్చతీవు దీవి తమిళనాడుకు ద్రోహం 1974 సంవత్సరం. ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ తమిళనాడు అభిప్రాయాన్ని అడగకుండానే కచ్చతీవును శ్రీలంకకు అప్పగించారు. పరిణామం నేటికి భారత మత్స్యకారులు అక్కడ అరెస్టులు, దాడులు ఎదుర్కొంటున్నారు. ప్రపంచ వేదికపై దౌర్బల్యం, దౌత్య వైఫల్యాలు. భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదగడానికి ఉన్న అవకాశాలను కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎలా కోల్పోయాయో చూద్దాం. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి స్థానాన్ని నిరాకరించడం 1950 దశకం. భారతదేశానికి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఆఫర్ చేయబడినప్పుడు nehru దానిని చైనాకు వదిలేశారు. పరిణామం ఈ నిర్ణయం వల్ల భారత్ దశాబ్దాల పాటు ప్రపంచ ప్రభావాన్ని, కీలకంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని కోల్పోయింది. tibet ద్రోహం. చైనాకు మన ఆధిపత్యాన్ని అప్పగించడం 1954 సంవత్సరం నాటిది. nehru టిబెట్లో భారత హక్కులను పూర్తిగా వదిలి చైనా ఆక్రమణను అంగీకరించారు. ప్రతిగా భారతదేశానికి ఏదీ లభించలేదు. టిబెట్లో నడిపిన మన పోస్టల్, టెలిగ్రాఫ్, టెలిఫోన్ సేవలను కూడా చైనాకు అప్పగించారు. ఈ మౌనం బీజింగ్కు ధైర్యాన్నిచ్చింది. ఇండస్ జల ఒప్పందం మన రైతులపై ప్రభావం 1960. ఈ ఒప్పందం ద్వారా భారతదేశం ఇండస్ నదీ జలాల్లో 80% భాగాన్ని పాకిస్తాన్కి ఇచ్చింది. దీంతో పాటు భారత రైతులు నీటి కొరతతో బాధపడుతుండగా వారి నీటిపారుదల ప్రాజెక్టుల కోసం పాకిస్తాన్కి $174 మిలియన్ చెల్లించింది.
షిమ్లా ఒప్పందం విజయాన్ని వృథా చేయడం 1972. 1971 యుద్ధంలో భారత్ గెలిచిన తర్వాత ఇందిరాగాంధీ 5,000 చదరపు మైళ్ళ పాకిస్తాన్ భూభాగాన్ని తిరిగి ఇచ్చి 93,000 యుద్ధ ఖైదీలను విడుదల చేశారు. కానీ పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఎలాంటి రాయితీ పొందలేదు. 56 మంది భారత సైనికులు పాకిస్తాన్ జైలులోనే మగ్గిపోయారు. షార్మ్ ఎల్ షేక్ సంయుక్త ప్రకటన, ఉగ్రవాదాన్ని సమం చేయటం 2009. మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పాకిస్తాన్తో చేసిన సంయుక్త ప్రకటనతో ఉగ్రవాదాన్ని పేదరికం అభివృద్ధితో సమానంగా చూపారు. కాశ్మీర్ను పెండింగ్ ఇష్యూగా ప్రస్తావించడం భారత దౌత్యానికి దిగువ స్థాయిగా నిలిచింది. భద్రతా సైనిక వ్యూహాల వైఫల్యాలు, దేశ భద్రతపై రాజీ. కహుటా అణు కేంద్రం ఆపరేషన్ రద్దు 1984 సంవత్సరం. భారత సైన్యం పాకిస్తాన్లోని కహుటా అణు కేంద్రాన్ని ధ్వంసం చేసేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ ఇందిరాగాంధీ చివరి నిమిషంలో ఆ ఆపరేషన్ను రద్దు చేశారు. ఫలితం నేడు పాకిస్తాన్ అణుబాంబు శక్తిగా మారడానికి ఆ నిర్ణయం ఒక కారణమైంది. ఆపరేషన్ బ్రాస్ టాక్స్ క్రికెట్ దౌత్యంతో సైనిక శక్తిపై రాజీ 1986-87. భారత సైన్యం భారీ వ్యాయామ విన్యాసాలు బ్రాస్ టాక్స్ చేపట్టగా పాకిస్తాన్ భయపడింది. కానీ రాజీవ్ గాంధీ సైనిక ఒత్తిడిని కొనసాగించకుండా జియా ఉల్ హక్తో క్రికెట్ దౌత్యం కొనసాగించారు. 26/11 ముంబై దాడుల తరువాత మౌనం 2008 సంవత్సరం. 26/11 దాడుల తరువాత భారతదేశానికి అంతర్జాతీయ మద్దతు, సైనిక సంసిద్ధత ఉన్నప్పటికీ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏ ప్రతీకార చర్య చేయలేదు. పాకిస్తాన్పై ఎటువంటి బాధ్యత మోపలేదు. సియాచిన్ నిరాయుధీకరణ చర్చలు, సైనికులకు అవమానం 2012 సంవత్సరం. రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ సియాచిన్ హిమగిరిపై సైనికులను వెనక్కు తెచ్చే చర్చలు జరుగుతున్నాయని అంగీకరించారు. ప్రతిరోజు ప్రాణాలు అర్పిస్తున్న భారత సైనికులకు ఇది అవమానం కాక ఇంకేమిటి? దేశ సార్వభౌమత్వంపై దెబ్బ, పరోక్ష రాజీలు. సిఐఏ నిధులు, భారత మీడియా, రాజకీయాలపై ప్రభావం 1950-60 దశకం. డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్ల ప్రకారం సిఐఏ కాంగ్రెస్ పార్టీకి డబ్బు ఇచ్చి కమ్యూనిస్టులపై ప్రభావం చూపించేందుకు భారత మీడియాను ప్రభావితం చేయడానికి ఉపయోగించింది. ఇది జాతీయ సార్వభౌమత్వంపై నేరుగా దెబ్బ పడింది.
భోపాల్ వాయు దుర్ఘటన బాధితులకు అన్యాయం 1984 సంవత్సరం. యూనియన్ కార్బైడ్ CEO Warren ఆండర్సన్ను అరెస్టు చేసిన ప్రభుత్వాదేశాలతో కొన్ని గంటల్లోనే విమానంలో అమెరికాకు పంపించారు. 15,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన బాధితులకు న్యాయం ఇంకా దొరకలేదు. కబావ్ లోయ నుండి కచ్చతీవు వరకు, ఆక్సాయ్ చిన్ నుండి హాజీపీర్ వరకు congress పాలనలో భారత సార్వభౌమత్వం తాత్కాలిక ప్రశంసల కోసం తాకట్టు పెట్టబడింది. ఈ రాజీలు మన భూభాగం, మన ప్రజలు, మన గౌరవాన్ని కోల్పోయేలా చేశాయి. కానీ 2014 తరువాత పరిస్థితులు మారాయి. ఈరోజు భారత్ అన్నింటా దృఢంగా నిలుస్తోంది. ప్రపంచానికి మన గళం వినిపిస్తోంది. యావత్ ప్రపంచం మన దేశం వైపు చూస్తోంది. జై హింద్, భారత్ మాతాకి జై. వ్యాస రచయితలు టీమ్ మెగా మైండ్స్ నన్నపనేని రాజశేఖర్ గారు. వీరు ఈ పోస్ట్ని కరుణాకర్ బూడూరు గారు, పతంజలి వడ్లమూడి గారు ఆలోచించి చర్చించి వ్రాసాము అని చెప్పి ఒక కామెంట్లో తెలియజేశారు. అయితే ఫేస్బుక్లో ఈ వ్యాసం విశ్వ ఏ గారి ఫేస్బుక్ నుండి తీసుకోబడింది. దీనికి కామెంట్ సెక్షన్లో నా వ్యాఖ్య: రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న కాలంలో కూడా చైనా చాలా వరకు భూభాగాన్ని యుద్ధం చేయకుండానే ప్రతిరోజు కొన్ని కొన్ని అడుగుల చొప్పున ఆక్రమించింది. కామ్డ్యూరాంగు అన్న ప్రదేశాన్ని రాజీవ్ గాంధీ హయాంలోనే ఆక్రమించడం, ఏకంగా కొన్ని కిలోమీటర్లు, బహుశా 20 కిలోమీటర్లు ఉండవచ్చు, రోడ్డు కూడా వేసేసిందని అప్పట్లో ఈనాడు దినపత్రికలో చదివాను.